సమగ్ర శిక్షణ అభియోగ మరియు కస్తూరిబా ఎంప్లాయీస్ గత 20 సంవత్సరాలుగా వాళ్ళు సర్వం పనిచేస్తూ వృత్తిరీత్యా వాళ్ళ వంతు వాళ్ళు పనిచేస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా వాళ్ళకు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం మీరు మాకు సహకరించండి, మేము మీకు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, మీరు ఛాయ్ తాగినంతసేపు మేము జీవో కాపీ ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు కలిపారు, మాయ మాటలు, గారడి మాటలు చెప్పారు. కానీ ఇప్పటికీ 21 రోజులు అవుతుంది. అక్క చెల్లె ఆడవాళ్ళు అని చూడకుండా ఇప్పటి వరకు మీరు నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటికైనా మీ ప్రభుత్వం చింతశుద్ధితో పనిచేస్తే వాళ్ళకు న్యాయం జరిగేలా వెంటనే వాళ్ళకు జీవో కాపీ ఇవ్వాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా మీరు ఇవాళ సినీ ఇండస్ట్రీ మీద చూపిస్తున్న ఇంట్రెస్ట్, గంటలు గంటలు అసెంబ్లీలో మాట్లాడుతున్నట్టు కనీసం మా ఆడపడుచుల గురించి, వీళ్ళ బతుకుల గురించి, వీళ్ళ జీవితాల గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు. మాట్లాడే ముందు చాలా ఆలోచించి మాట్లాడాలి. ఛాయ్ తాగినంతసేపు నేను జీవో కాపీ ఇస్తామని అన్న మీరు ఒక సీఎం సీట్లో కూర్చొని కనీసం 1 ఇయర్ అవుతున్నా కూడా వాళ్ళ బతుకుల గురించి ఆలోచించలే. కనీసం 21 రోజులు అవుతున్నా వాళ్ళు ఏమైపోతున్నారు, ఏంటిది, అసలు ఏం చేద్దామని చెప్పేసి మీరు క్యాబినెట్లో కూర్చొని కూడా నిర్ణయం తీసుకోలేదు. ఇది చాలా సిగ్గుచేటు. మా బీఆర్ఎస్ పార్టీ ముందే చెప్పాం, ప్రజల పక్షాన ఉంటాం, ఎంప్లాయీస్ పక్షాన ఉంటాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతుల పక్షాన ఉంటాం. మీరు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో ఆ 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 చెప్పినా అవి అమలు చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మేము నిద్రపోం, మీకు నిద్రపోనీయం, ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్ననే అన్యాయంగా లగచర్లలో మీరు గిరిజన లంబాడీల భూమి గుంజుకొని చిత్రహింసలు పెట్టారు, జైలు పాలు చేశారు. దానికి మేమంతా పోరాడి దాన్ని సాధించుకున్నాం. దాన్ని మీరందరూ పబ్లిక్ యావత్తు దేశ ప్రజలు చూశారు. అదే పద్ధతిలో ఏదైతే మా ఆడపడుచులు ధర్మంగా న్యాయ పోరాటం చేస్తున్నారో ఈ ధర్మం గెలిచే వరకు వాళ్ళ వెంట మేము ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, తెలంగాణ రాష్ట్రాన్ని 14 సంవత్సరాలు పోరాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో మాకు పోరాడడం చర్చ ఉద్యమం ఏమి కొత్త కాదు, ఎలా సాధించుకోవాలనో మాకు తెలుసు అని చెప్పి తమ్మునికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు అమర నిరాహార దీక్ష కూర్చోకముందే మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, మీకు కూడా విలువలు ఉంటాయి. కానీ అనవసరంగా తెగేంత వరకు లాగితే ప్రభుత్వం కూడా ఇప్పటికే నాశనం అయిపోయింది, ఇంకా నాశనం అయ్యేటట్టు చూసుకోకండి. వాళ్ళ ఉసురు మీకు తగలక ముందే మీరు నిర్ణయం తీసుకొని వాళ్ళకు వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. వాళ్ళ వెంట మేము ఉంటాం. మీరు త్వరలోనే నిర్ణయం తీసుకోకుంటే సాధించే వరకు పోరాడి సాధించుకుంటామని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరి సోదరిమణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మేము మీ వెంట ఉంటాం, మీ సమస్య పరిష్కారం అయ్యే వరకు కొట్లాడతామని చెప్పేసి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you so much. జై తెలంగాణ.